నా బెడ్రూమ్లో నా బెడ్ మీద పరాయి ఆడదానితో నా భర్త చూస్తూ కూర్చోవాలా? వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకు తగ్గ కామెంట్ ఎవరైతే చేస్తారో ఆ కామెంట్ అనేది నేను పిన్ చేస్తాను. మీ మనస్తత్వం నచ్చి మీకు ఫాలోయింగ్ కూడా పెరుగుతుంది. కామెంట్ వల్ల ఫాలోయింగ్ పెరుగుతుంది, అర్థమవుతుందా? అలాగే నా వీడియో నచ్చితే ఒక్కరికన్నా షేర్ చేసి లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. లాంగ్ వీడియోస్ కొంచెం ముందుకు లాగండి అబ్బా. వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మా, మగాడనేవాడు తుమ్మెద లాంటివాడు, ఆడపిల్ల పువ్వు లాంటిది. వాసన చూసుకొని పోవటం వాడి నైజం, అలాగే అది ప్రకృతి ధర్మం. నా మొగుణ్ణి దాన్ని రెడ్ హ్యాండ్గా పట్టుకున్నానని ఒక అమ్మాయి మొన్న ఏది వాళ్ళని కొట్టి తిట్టి సోషల్ మీడియాలో గబ్బు గబ్బు చేసి పడేసేసింది. మొగుణ్ణి ఆ తీరుతో చెప్పు తీసుకొని కొట్టి ఆ రకంగా చేస్తే వాడు ఉంటాడా? చక్కగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు నువ్వు ఒంటరిదాన్ని. ఆ ఇక మొగుణ్ణి పంపించేసింది, ఇక యాషాలు వేసేసేది ఇది అని చెప్పి సమాజం పేరు. ఇప్పుడు మన కన్నవాళ్ళు బాగున్నారనుకో ఓకే, కన్నవాళ్ళు బాగోలేకపోతే నువ్వు వేరేకి పనికి వెళ్ళాలి. అక్కడ ఇద్దరు పిల్లల తల్లిని పెళ్లి కానోడు ఇష్టపడ్డ కదా, ఒకవేళ ఇష్టపడ్డవాడు మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాడు, పెళ్ళైనోడే ఇష్టపడతాడు. ఆడితో నువ్వు దొంగ బతుకు బతకాల. లేదు నేను కష్టపడి బతకగలను, నా బిడ్డల్ని పెంచుకోగలను అని అంటే ఇక్కడ సమాజం ఏం చేసిందంటే ఇది పనికి వెళ్తుందో ఇంకెక్కడికి వెళ్తుందో, అన్నంతో కానీ తమ్ముడితో కానీ మాట్లాడితే రోజుకొక మగాడితో మాట్లాడుతుంది. ఇక్కడ మొగుడు అనేవాడు చచ్చిపోయాడు అనుకో, అయ్యో మొగుడు లేడయ్యా పిల్లకి, పిల్లలు తండ్రి లేని పిల్లలయ్యా, వాళ్ళు మాట సాయము చేతి సాయం వాళ్ళ సాయం వాళ్ళు అందించేవాళ్ళు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మొగుడు మనల్ని వదిలేసినా మనం మొగుడిని వదిలేసినా నష్టం ఎక్కువ మనకే జరుగుతుంది. అర్థమైందా? ఇక్కడ మొగుడు లేక సమాజంలో విలువ లేక మనం కష్టపడి పెంచి పెద్ద చేసిన పిల్లలు రెక్కలు రాగానే ఎగిరిపోతారు. కష్టానికి ఫలితం లేక యవ్వనాన్ని కోల్పోయి సంతోషాన్ని కోల్పోయి ఆడది జీవోత్సవంలా అయిపోతుందమ్మా. ఆ సమయంలో ఆవేశం అనే అస్త్రాన్ని నువ్వు వదిలినప్పుడు ఎదుటి వాళ్ళకి వాళ్ళకి దెబ్బ తగిలి తర్వాత మళ్ళీ మనకు దెబ్బ తగులుతుంది, అంటే మనకు కూడా నష్టం. ఆ సమయంలో నువ్వు ఆలోచన అనే అస్త్రాన్ని నువ్వు వదిలినట్లయితే వాళ్ళకి మారే అవకాశం నీకు ఒక గుణపాఠం నేర్పుతుందమ్మా. ఒక ఒకానొక సమయంలో మౌనం మనకి మంచే చేస్తుందమ్మా. అంటే మగుడు ఏది మగాడు అనేవాడు తప్పు చేస్తుంటే మేము చూస్తూ కూర్చోవాలా? మనకు ఒక టైం అనేది వచ్చింది, ఆ టైం వరకు కన్ఫామ్గా మనం వెయిట్ చేయాల్సింది. అలా కాదు అని ఆవేశపడితే ఎక్కువ మనకే నష్టం జరుగుతుంది. ఇక్కడ నువ్వేం చేసావు అంటే ప్రతిసారి మొగుడితో గొడవపడి వెళ్ళిపోతున్నావు. అలా వెళ్ళినప్పుడు ఈడేం చేస్తున్నాడంటే డబ్బిచ్చి వేరే దాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నాడు. అప్పుడు నువ్వు ఆ అవకాశం నువ్వు ఇచ్చిన దానివే కదా, అదే నువ్వు వెళ్ళకుండా ఉన్నట్టే నీ ఇంటికి అది వచ్చేది కాదుగా.
డబ్బిచ్చి మరి. కానీ ఈ ఇప్పుడు నీ మొగుడు వేరే దాన్ని ప్రేమించాడు వెళ్ళిపోయాడు అనుకుంటే అది బాధపడాలి. అలా కాదు, వాడు అవసరం కోసం డబ్బిచ్చి తెచ్చుకున్నాడు. అట్టంటే దాన్ని మనం దూరం చేసేసి మనం దగ్గరే ప్రయత్నం చేయాలి. కానీ వాడు అట్ట అంటోడు అని చెప్పి నువ్వు ఇంకా దూరం అయితే వాడు ఇంకా అలాగే తయారవుతాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు అన్నీ కోల్పోయి ఏకాకిగా మిగిలిపోతావు. కొంచెం లోతుగా ఆలోచించమ్మా. ప్రతి ఆడపిల్ల లోతుగా ఆలోచించి ఇట్లాంటి సమయంలో చాలా అనుకువగా ఆలోచనతో ఆవేశపడకుండా మీరు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం మీ జీవితాలు బాగుంటాయి. లేకపోతే చాలా వాటికి మీరే ఎక్కువ నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి.